అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ జర్నలిస్ట్ గణేష్. తెలంగాణలో రెంటలు ఉండే క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సొంతింటి కల ఏదైతే ఉందో అది నెరవేరబోతూ ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన indirammaindlu పథకంలో L2, L1, L3 ఈ మూడు కేటగిరీలు పెట్టారు. దాంట్లో L1 వాళ్లకు ప్రభుత్వం నిర్ణయించిన తేదీలలో ఏం చేస్తూ ఉంది అంటే ఇల్లు కట్టిస్తూ ఉంది. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా రిలీజ్ చేసింది. చాలా కాడ కొన్ని ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ చేయడానికైతే కసరత్తు చేస్తూ ఉన్నది. ఆల్రెడీ కొన్ని జిల్లాలలో ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని జిల్లాలలో ఆల్రెడీ బిల్ పాస్ అయి ఉన్నాయి. కొన్ని కొన్ని జిల్లాలలో సగం సగం కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి. అయితే ఇప్పుడు L1 వాళ్ళది ఆల్రెడీ ఫైనల్ లిస్టు, దాంట్లో ఉన్న పేరు ఎవరైతే ఉన్నదో వాళ్ళకు కంపల్సరిగా ఇల్లు వస్తుంది అని చెప్పి మన ప్రభుత్వం కరెక్ట్గా చెప్పేసింది. ఓకే, ఇప్పుడు L2 వాళ్ళ పరిస్థితి ఏంది అంటే L2 వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కావాల్సింది ఏంది? ఇల్లు రావాలి, వాళ్ళకు భూమి కూడా కొనియాలి. సరే, ఇవన్నీ చేయాలి అంటే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ ఉండాలి. సో రూరల్ ఏరియాలో అయితేనేమో అట్లీస్ట్ ఒక 2-3 గుంటలకు 3 లక్షలు 2 లక్షలు ఉంటుంది కాబట్టి వాళ్ళు కట్టించడానికి పెద్దగా సమస్య కాదు. ఆ ఇల్లుతో పాటు వాళ్ళ ఇల్లు కట్టి భూమి కొనిస్తే కంపల్సరీ 7-8 లక్షలలో అయిపోతుంది. కానీ హైదరాబాదు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకు మరి ఇల్లు కట్టియాలంటే ఎలా, చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయంకి వచ్చింది. ఆ నిర్ణయం ఏంటో మీరు నిజంగా మీ సొంతింటి కల నెరవేరబోతుందని చెప్పి మీరు సంతోషం వ్యక్తం చేస్తారు. ముందుగా ఈ ఛానల్ను ఎవరైతే మొదటిగా చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ లైక్ షేర్ కొట్టండి అన్న. మీరు లైక్ షేర్ కొడితేనే ఇంకా 10 మందికి రీచ్ అవుతుంది. నేను చెప్పే కంటెంట్ ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు దీన్ని శ్రద్ధ పెట్టి చూసే ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకండి. అయితే తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది అంటే L2 list, అంటే L2 list వాళ్ళది ఏంటి ప్రధానంగా చూసుకుంటే రెంటలు ఉండేవాళ్ళు, ఇల్లు లేనివారు, భూమి లేని వాళ్ళు L2 కింద డివైడ్ చేసిన సంగతి మీకు తెలిసిన ముచ్చటే. అయితే L2 వాళ్ళకి ఏం చేసింది అంటే ఇదివరకు తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు సగం సగం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అయితే ఏవైతున్నాయో వాటిని వీళ్ళకు కేటాయించి మరమ్మతులు చేసి వాటిని వీళ్ళకు ఇచ్చే విధంగా రూపుదిద్దుతూ ఉన్నారు. అదేవిధంగా ఇంకోటి, ఒకవేళ ఇన్ కేసు అవి మరమ్మతులు చేయాలి అంటే ఎవరైనా కాంట్రాక్టర్ కనుక ముందుకు రాకపోతే నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీకు మీరే రిపేర్ చేసుకొని మీకు మీరే దాన్ని అందంగా తీర్చిదిద్దే విధంగా, మీకు మీరే దాన్ని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే విధంగా ప్రభుత్వం గైడ్లైన్స్ తీసుకొస్తూ ఉన్నది. అసలు దాని మీద ఒక పత్రికా కథనంలో ఏమొచ్చిందో చూసే ప్రయత్నం చేద్దాం. ఇందిరమ్మ ఇళ్లపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇందిరమ్మ ఇళ్లకు అర్హులైన స్థలాలు లేని లబ్ధిదారులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభవార్త చెప్పారు. ఖాళీగా ఉన్న 2 పడక గదులు ఇళ్లను స్థలాలు లేని వారికి కేటాయించాలని కలెక్టర్లను ఆదేశించారు.
ముండి గోడలు ఉన్న ఇళ్ళని పూర్తి చేయాలని కాంట్రాక్టర్లు ముందుకు రాకుంటే లబ్ధిదారులే పూర్తి చేసుకోవాలని అన్నారు. అందుకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని వెల్లడించారట. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కనుక పలానా కాడ ఎక్కడ ఖాళీ ఉందో ఆ ఖాళీ ఉన్న డబల్ బెడ్రూమ్ను మీకు కేటాయిస్తారు. కేటాయించి ఏం చేస్తారు అంటే, ఒకవేళ సగం కన్స్ట్రక్షన్ చేస్తే దాన్ని ఒక కాంట్రాక్టర్కి అప్పచెప్తాడు. ఒకవేళ ఇన్ కేస్ కాంట్రాక్టర్ కనుక రాకపోతే, మీకు కాంట్రాక్టర్ వచ్చి కట్టకపోతే డైరెక్ట్ మీరే కన్స్ట్రక్షన్ చేసుకొని మీరే తీర్చిదిద్దే విధంగా మీకు రూపకల్పన చేస్తారు. మీ అకౌంట్లోనే అమౌంట్ జమ చేస్తారట. దీన్ని కొత్తగా పెడతా ఉన్నారు. దీని గురించి అప్డేట్, పూర్తి అప్డేట్ ఇంకా రావాల్సి ఉన్నది. ఇక L2 వాళ్ళకైతే నిజంగా సంతోషకరమైన వార్త. ఇక L2 వాళ్ళ కల నెరవేరుతున్నది. L2 వాళ్ళ సొంతింటి కల నెరవేరడానికైతే ముందు ముందు మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి. ఈ ఉగాది తర్వాత L2లో లిస్టులో వచ్చిన ప్రతి ఒక్కరు, రెంటలో ఉండే ప్రతి ఒక్కరికి నిజంగా వాళ్ళకు శుభవార్తనే దీన్ని భావించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి దీని విషయం ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీరు నా వీడియోని మీరు నేను పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దీన్ని మీరు ప్రతి ఒక్కటి చూసుకునే అవకాశం ఉంటుంది.